కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో విలీనం చేయడాన్ని వ్యతిరేకిస్తూ మండలంలోని అయ్యప్ప స్వాములు వెంకటరెడ్డిపల్లి జాతీయ రహదారి కూడలి వద్ద నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ కలువాయి నుండి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న నెల్లూరును కాదని నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుపతి జిల్లాలో కలపడం కలువాయి మండల ప్రజలకు అన్యాయం చేయడం అవుతుందన్నారు. మా మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపడం వలన సామాన్య ప్రజలు జిల్లా కేంద్రానికి వెళ్లి పనులు చేసుకోవాలంటే వ్యయ ప్రయాసలతో కూడుకున్నదని తెలిపారు. మండల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు.
తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు. సేవ్ కలువాయి, సేవ్ కలువాయి, సేవ్ కలువాయి, సేవ్ కలువాయి, సేవ్ కలువాయి. కాపాడండి, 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 కాపాడండి. సేవ్ కలువాయి. తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, తిరుపతి వద్దు. కాపాడండి, కాపాడండి. తిరుపతి వద్దు, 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 తిరుపతి వద్దు.
నేను రిటైర్డ్ టీచర్ని. ఈ పరిస్థితి గతంలో కూడా వచ్చింది. అప్పుడు మూకుమ్మడిగా అందరం కలిసికట్టుగా ఏకమయ్యి సాధించుకోగలిగాము. మళ్ళీ అదే సమస్య ఇప్పుడు పునరావృతమైంది. దీనివల్ల మాకు మా మండలానికి అనేక వ్యయ ప్రయాసాలతో ఉన్నటువంటి ఇబ్బందులు ఉన్నాయి. అన్ని డిపార్ట్మెంట్లకు, ఉద్యోగస్తులకు, రైతులకు, వ్యాపారస్తులకు అందరికి కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఇది. నెల్లూరు నుంచి డెబ్బై కిలోమీటర్ మా మండలం ఉంది. ఏ పని కావాలన్నా ఉదయాన్నే పోయి మధ్యాహ్నం లోపు మా పని చేసుకొని సాయంత్రానికి ఇంటికి రాగలటువంటి పరిస్థితి. అదే తిరుపతి జిల్లా అయితే మేము పోవడానికి సాయంత్రం అవుతుంది, సరిపోతుంది. అక్కడ అధికారులు కలుసుకోవాలంటే ఇప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్లో బస్సు దిగితే దాదాపు ఎనిమిది కిలోమీటర్లు పోవాలి మేము. కలెక్టరేట్కి పోవాలన్నా, ఎస్పీ ఆఫీస్కి పోవాలన్నా ఆడ పోవడానికి నాలుగైదు వందలు ఆటో వాళ్ళకి ఇవ్వాలి. అదిగా వ్యయంతో కూడిన పని. ప్రయాసం అనేది వాళ్ళ సాయంత్రం మా పని అవుతుందో లేదో మాకు తెలియదు.
నైట్కి అక్కడ బస చేయాలి, ఇక లాడ్జీలు తీసుకోవాలి. కానీ ఈ సామాన్య ప్రజలు అక్కడ వెయ్యి రెండు వేలు పెట్టి లాడ్జీ తీసుకొని నైట్ ఆడుండి రేపు ఆ పని అవుతుందో లేదో కూడా తెలియదు, సాయంత్రానికి ఇంటికి వచ్చే వసతి లేదు. కాబట్టి ప్రభుత్వం అధికారులు అందరూ ఆలోచించి మా మండలాన్ని నెల్లూరు జిల్లానే తర్వాత ఆత్మకూరు డివిజన్లో ఉంచాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
డాక్టర్ రాజేష్, నేను కలువాయిలో పది సంవత్సరాలుగా డాక్టర్గా చేస్తున్నాను. ఇప్పుడు <clears throat> ప్రస్తుతం ఏంటంటే కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లా నుంచి తిరుపతి జిల్లాకి మార్చాలనేది ముఖ్యం వీళ్ళు చేస్తున్నది. దీనివల్ల ఏంటంటే మేము చాలా నష్టపోతాం. మేము చదువుకునేటప్పుడు కానీ ఎప్పుడైనా కానీ నెల్లూరియన్స్గా చాలా గర్వంగా మా నెల్లూరు, మా శ్రీహరికోట, మా సూళ్లూరుపేట అని చాలా గర్వంగా ఉండేవాళ్ళం. ఇప్పటికే సగం కోల్పోయాము. ఇప్పుడు మా శ్రీహరికోట పోయింది, మా తడ పోయింది, మా శ్రీ సిటీ పోయింది. ఇంకా మా నెల్లూరు జిల్లా నుంచి మా కలువాయి మండలాన్ని కూడా తీసేసి రేపు పక్కనున్న అనంతసాగరం మండలము నెల్లూరు జిల్లా అయ్యి మేము తిరుపతి జిల్లా అయితే మాకు అన్నదమ్ములాగా ఉన్న మేము ఒకరికొకరు గొడవలు పడుతూ దీనివల్ల మాకు వాళ్ళకి గొడవలు వస్తాయి, నీటి వల్ల గొడవలు వస్తాయి, రైతులు అన్నదమ్ములుగా ఉన్న రైతులు మేము మేము గొడవలు పడాలా, దీనివల్ల మాకు చాలా నష్టం వస్తుంది. అధికారులు వచ్చి ఆ జిల్లా చాలా దూరం ఉండడం వల్ల సామాన్య ప్రజలు అక్కడికి వెళ్ళాలన్నా కష్టం. తిరుమల అనేది చాలా పెద్ద సిటీ, చాలామంది పెద్ద పెద్ద అధికారులు, రాజకీయ నాయకులు వస్తూ ఉంటారు. కాబట్టి అక్కడ ఎప్పుడు బిజీ బిజీగా ఉంటుంది. అక్కడ మేము పోయినా కానీ మాకు అధికారులు అందుబాటులో ఉంటారు అనేది గ్యారంటీ లేదు. అక్కడ మాకు న్యాయం జరగద్ది, తొందరగా జరగద్ది అనేది చెప్పలేము. అక్కడ ఉండాలంటే చాలా వ్యయ ప్రయాసాలతో కూడుకున్నది. ఒక రోజు రెండు రోజులు ఉండాలన్నా కానీ కనీసం మూడు నాలుగు వేలు ఖర్చుతో కూడుకున్నది. అంత ఖర్చుతో చేయాలంటే సామాన్య ప్రజలకు ఇది చాలా ఇబ్బందికరం. కాబట్టి మమ్మల్ని నెల్లూరు జిల్లాలోనే ఉంచండి, మాకు తిరుపతి జిల్లా వద్దు, నెల్లూరు జిల్లానే ముద్దు.
ఈరోజు ఈ నిరసన కార్యక్రమం, ఈ మానవహారానికి ప్రధాన కారణం మన కలువాయి మండలాన్ని ఆత్మకూరు రెవెన్యూ డివిజన్ నుంచి గూడూరు, నెల్లూరు జిల్లా నుండి తిరుపతి జిల్లాకు మార్చడం చాలా బాధాకరం. ఒకటి దూరం, కలువాయి నుంచి తిరుపతికి ట్రావెల్ చేయడానికి నూట నలభై ఐదు కిలోమీటర్లు అండి. అదే నెల్లూరుకి ప్రయాణించాలంటే డెబ్బై కిలోమీటర్లు. ఒక వ్యక్తికి ఇన్ని సంవత్సరాలుండే బంధుత్వాలు, బంధాలు ఏదన్నా జిల్లా కేంద్రంలో ఉండేటువంటి పనిని అక్కడికి వెళ్ళి ఎవరింట్లో అయినా ఉండి చేసుకోరావడానికి ఆస్కారం ఉంటుందండి. నూట నలభై ఐదు కిలోమీటర్లు మనం ప్రయాణించే సమయానికి మధ్యాహ్నం అవుతుంది. అధికారుల సమస్యకి వెళ్తే అధికారులు కూడా భోజనానికి వెళ్ళి ఉంటారు. వాళ్ళు వచ్చే లోపల మూడు అవుతుందండి. మూడుకు మొదలైతే నాలుగున్నర, ఐదు, ఆరు, ఏడు రేపంటే ఏం చేయాలండి? దానికి ప్రతి సామాన్య ప్రజల నుంచి ప్రతి ఒక్కరికి దీనిపైన చాలా ఇబ్బందులు ఉందండి ట్రాన్స్పోర్టేషను. అదే నెల్లూరు అయితే వెన్నతో పెట్టిన విద్య అండి. అలా వెళ్ళి సాయంత్రానికి తిరుక్కోరు రావచ్చు. అలాగే దానికి కావాల్సిన డబ్బు, సమయం అన్నీ వృధా కాకుండా పర్ఫెక్ట్గా ఉంటుందండి. రెండో సమస్య నీటి సమస్య.
మనకు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో సోమశిల, కండలేరు రెండు జలాశయాలు ఉన్నాయండి. రేపొద్దున తిరుపతి జిల్లాలోకి మార్చడం వల్ల ఒక నీరు ఒక కాలంలో వదులుకోవడానికి రెండు జిల్లాల ఎస్సీలు, డిఈలు, ఈఈలు అందరితో మాట్లాడుకోవాలండి. ఒక ఎమ్మెల్యే నుంచి ఇంకొక ఎమ్మెల్యేకి కోఆర్డినేషన్ లేదంటే ఈరోజు ఇంపార్టెంట్ అంటే ఆ రోజు నీరు వదలడానికి కూడా తీవ్రమైన ఇబ్బందులు ఉంటాయి. మూడోది ఆరోగ్య సమస్యలు. మనము సామాన్యమైన వ్యక్తి గవర్నమెంట్ హాస్పిటల్ కానీ గవర్నమెంట్కి సంబంధించి ఏ ఎక్కడికి ఏ వైద్యశాలకు పోవాలన్నా కూడా రాకపోకలకే చాలా సమస్యలు ఉంటాయండి. ఏదన్నా ముఖ్యమైన ఆపరేషన్లు ఆ రిలేటెడ్ అక్కడికి వెళ్ళాలంటే ఇక్కడి నుంచి వెళ్ళడానికి తీవ్రమైన ఇబ్బంది అవుతుంది. అది కూడా ప్రధాన సమస్య. మూడోది రైతులు. రైతాంగం మన గ్రామ పరిసరాలు, మన మండప పరిసరాలు, మన రెవెన్యూ డివిజన్ దగ్గరలో ఉంటే ఏ సమస్య ఉన్నా, రెవెన్యూ సమస్య ఏ సమస్య ఉన్నా పోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఈ రోజు మేము గూడూరు పోవాలంటే మధ్యాహ్నం దాకా ట్రావెల్ చేయాలి. మధ్యాహ్నం తర్వాత పనులు కావు, అక్కడ ఉండడానికి ఏం ఉండదు, అది ఒక ఇబ్బంది. రెండోది తిరుపతి జిల్లా జిల్లా సంస్థలు గవర్నమెంట్కి సంబంధించిన ఏ సంస్థలో ఏం మాట్లాడాలన్నా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికి వెళ్ళడానికి సమయం సరిపోవడానికి, రావడం పక్కన పెడితే వెళ్ళడానికి సరిపోతుంది. అధికారులు మన అర్జీ తీసుకునే సమయం ఆ రోజు సరిపోతుంది. రెండో రోజు ఏం జరుగుతుందో తెలియదు. అలా ఎన్ని రోజులైనా విలువ. దీనివల్ల అందరి యొక్క మనోభావాలు గౌరవించి అలాగే కొనసాగించాలని మా అయ్యప్ప స్వామి సాక్షిగా మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. స్వామి స్వామియే శరణమయ్యప్ప.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగవ తేదీలలో అనిల్ గార్డెన్స్లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నుంచి నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీ ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాలలో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.